హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం మల్లె మొక్క గురించి మాట్లాడుకుందాం. సమ్మర్లో, రైనీ సీజన్లో ఇది ఎక్కువగా పువ్వులు పూస్తుంది. జూన్లో వర్షాకాలంలో మరింత ఎక్కువగా పువ్వులు పూయాలంటే వెంటనే నేను చెప్పే కొన్ని టిప్స్ మీరు పాటించాలి. మల్లె మొక్కలో ఒకసారి ఫ్లవరింగ్ అయిపోయాక సెకండ్ టైం, థర్డ్ టైం అలా సీజన్ మొత్తం పువ్వులు పూస్తూనే ఉండడానికి మొక్కకు లైట్ ప్రూనింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈ వేసవిలో మల్లె మొగ్గలు నల్లగా మారి పూయకుండానే రాలిపోతుంటాయి. అలా ఎందుకు జరుగుతుందో, దానికి పరిష్కారం ఏంటో కూడా చూద్దాం. ఇంకా మల్లె మొక్కలో వచ్చే చీడపీడల గురించి, వాటిని ఎదుర్కోవడానికి ఆర్గానిక్ మరియు కెమికల్ పద్ధతులు కూడా చెప్తాను. అలాగే మల్లె మొక్క చిన్నదైనా పెద్దదైనా ఎక్కువ పువ్వులు పూయాలంటే ఫెర్టిలైజర్ ఏమివ్వాలో కూడా చెప్తాను. ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's get started. First point, pruning. మీ మల్లె మొక్క సీజన్ మొత్తం పువ్వులు పూస్తూనే ఉండాలంటే ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్. నేను వేరే ఏ మొక్కలకు కూడా మల్లె మొక్కకు ప్రూనింగ్ చేసినన్ని సార్లు చేయనండి. రెగ్యులర్గా మా మల్లె మొక్కకు ప్రూనింగ్ చేస్తూనే ఉంటాను. అందుకే మా మల్లె మొక్కలు సీజన్ మొత్తం పూస్తూనే ఉంటాయి. వింటర్లో మల్లె మొక్క డార్మెన్సీ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు మొక్క ఎదుగుదల ఆగిపోతుంది. మొక్క వింటర్లో కొద్దిగా స్ట్రెస్లోకి వెళ్తుంది. వింటర్ వెళ్ళిపోయి సమ్మర్లోకి సీజన్ మారేటప్పుడు ఫిబ్రవరి నెలలో మల్లె మొక్కను హార్డ్ ప్రూనింగ్ చేయాల్సి ఉంటుంది. హార్డ్ ప్రూనింగ్ చేసి నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే కొత్త చిగుర్లు వచ్చి మొక్క గ్రోత్ స్టార్ట్ అవుతుంది. హార్డ్ ప్రూనింగ్ జనవరి ఎండింగ్లో లేదా ఫిబ్రవరిలో మాత్రమే చేయాలి. సంవత్సరంలో ఒకసారి మాత్రమే హార్డ్ ప్రూనింగ్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మే నెలలో ఉన్నాము కాబట్టి ఈ సమయంలో సాఫ్ట్ ప్రూనింగ్ మాత్రమే చేయాలి. హార్డ్ ప్రూనింగ్కి సాఫ్ట్ ప్రూనింగ్కి డిఫరెన్స్ ఏంటంటే, హార్డ్ ప్రూనింగ్ మనం మొక్క ఫ్లవరింగ్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు చేస్తాము. సాఫ్ట్ ప్రూనింగ్ అయితే మొక్క ఫ్లవరింగ్ సీజన్లో ఉన్నప్పుడు చేస్తాము. ఇది ఆల్రెడీ మల్లెపూలు పూసే సీజన్ కాబట్టి మనం మొక్కకు సాఫ్ట్ ప్రూనింగ్ మాత్రమే చేయాలి. మనకి తెలుసు కదా, మల్లె మొగ్గలు ఎప్పుడూ కొమ్మ చివరన టిప్స్లోనే పూస్తూ ఉంటాయి కదా. మొగ్గలన్నీ పువ్వులు పూసి వాడిపోయాక మనం మొక్కను సాఫ్ట్ ప్రూనింగ్ చేయకుండా అలా వదిలేస్తే మళ్ళీ మొగ్గలు రావు. పువ్వులు పూసి వాడిపోయిన కొమ్మలను టిప్స్ కొమ్మ చివర్లు ఎప్పటికప్పుడు కట్ చేస్తేనే పక్క నుండి కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ పువ్వులు పూస్తాయి. ఇలా మీరు ఒక ఫ్లవరింగ్ సైకిల్ కంప్లీట్ అవగానే చేస్తూ ఉండాలి. మీరు ఇలా సాఫ్ట్ ప్రూనింగ్ చేయకుండా టిప్స్ కట్ చేయకుండా వదిలేస్తే ఎక్కువ కొమ్మలు రావు, మొక్క ఎదుగుదల ఫాస్ట్గా ఉండదు, పువ్వులు కూడా తక్కువ పూస్తుంది. ప్రూనింగ్ చేయడం వల్ల అడ్వాంటేజెస్ కూడా చాలా ఉన్నాయి. మొక్క షేప్ కరెక్ట్గా ఉంటుంది, అడ్డదిడ్డంగా పెరగదు. అలాగే కొమ్మలు ఎక్కువ వచ్చి మొక్క గుబురుగా బుషీగా పెరుగుతుంది, ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, మనం తరచూ కటింగ్ చేసేటప్పుడు మొక్కను అబ్జర్వ్ చేస్తాం కాబట్టి మొక్క ఆరోగ్యంగా పెరుగుతుందో లేదో తెలుస్తుంది. ఏమైనా చీడపీడలు వచ్చినా మనకి తెలిసిపోతుంది.
సెకండ్ పాయింట్ ఏంటంటే ఫెర్టిలైజర్. మల్లె మొక్క ఎక్కువ పువ్వులు పూయడానికి 15 రోజులకు ఒకసారి ఏదో ఒక మంచి పోషక విలువలు ఉన్న ఎరువులు మనం అందించాల్సి ఉంటుంది. మల్లె మొక్క డల్గా కనిపించినా, ఆకులు షైనీగా లేకపోయినా, ఆకులు ముడతపడినా, మొక్క ఎదుగుదల లేకుండా కుండీలో వేసిన మొక్క వేసినట్లే అంతే సైజులో ఉండిపోయినా, పువ్వులు పూయకపోయినా, మొగ్గలు రాలిపోతున్నా, పూసిన పువ్వులు ఫ్రాగ్రెన్స్ తక్కువ ఉన్నా, ఇలాంటి సమస్యలన్నీ రావడానికి కారణం మొక్కకు సరైన న్యూట్రిషన్ అందకపోవడం, పోషకాలు అందించకపోవడం. ఒక మొక్క బాగా ఎదగాలంటే 17 పోషకాలు మొక్కకు అందించాలి. అందులోనూ మల్లె మొక్కకు ఎక్కువ ప్రూనింగ్ చేస్తూ ఉంటాము. ప్రూనింగ్ చేసిన ప్రతిసారి మొక్కకు బూస్టింగ్ ఇవ్వడానికి మనం న్యూట్రిషన్ అందించాలి. మల్లె మొక్కకు బాగా ఇష్టమైన ఫెర్టిలైజర్ మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్, ఆవు చెక్క పిండి. మొక్క ఎదుగుదల బాగుండాలన్నా, పువ్వులు ఎక్కువ పూయాలన్నా ఈ మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ మొక్కకు ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా నెలకు ఒకసారైనా మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ మీ మల్లె మొక్కకు ఇవ్వాలి. మస్టర్డ్ కేక్లో nitrogen, phosphorus, potassium, magnesium, sulphur, zinc ఇలా ఎన్నో మ్యాక్రో అండ్ మైక్రోన్యూట్రియంట్స్ చాలా ఉంటాయి. ఫెర్టిలైజర్ కోసం నేను ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకుంటున్నా. ఇది ఆర్గానిక్ ఫెర్టిలైజర్. లైట్ ప్రూనింగ్ చేసాం కాబట్టి కొద్దిగా కంపోస్ట్ కూడా మొక్కకు ఇవ్వాలి. కంపోస్ట్ ఇవ్వడం వల్ల మొక్కకు నైట్రోజన్ బాగా అందుతుంది. కొత్త కొమ్మలు చిగుర్లు తొందరగా వస్తాయి. అలాగే ఒక చెంచా టీ పౌడర్ తీసుకుంటున్నాను. టీ పొడిలో నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి, ఇంకా సూక్ష్మ పోషకాలు మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. ఇవన్నీ మొక్క ఎదుగుదలకు తోడ్పడతాయి. నేను ఫ్రెష్ టీ పౌడర్ తీసుకుంటున్నాను. మీరు వాడిన టీ పొడి కూడా తీసుకోవచ్చు. టీ చేశాక వచ్చిన టీ పొడిని శుభ్రంగా వాష్ చేసి ఎండలో ఎండబెట్టి అప్పుడు మొక్కకు ఇవ్వండి. ఫైనల్గా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. ఎప్సమ్ సాల్ట్ లీవ్స్ డార్క్ గ్రీన్గా ఉండడానికి, ఫోటోసింథసిస్ ప్రాసెస్ మొక్కలో బాగా జరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ ఇప్పుడు లైట్ ప్రూనింగ్ చేసిన మల్లె మొక్కకు ఇచ్చేద్దాం. కొద్దిగా పైన సాయిల్ని లూజ్ చేసి అప్పుడు మొక్కకు ఇవ్వాలి. ఇలా సాయిల్ని లూజ్ చేయడం వల్ల మొక్క వేర్లకు గాలి తగులుతుంది. ఫెర్టిలైజర్ ఇచ్చేద్దాం. ఇప్పుడు ఫైనల్గా వాటరింగ్ చేయండి. ఈ ఫెర్టిలైజర్ మీరు నెలకు ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాలి. 20 రోజులకు ఒకసారి ఇస్తే ఇంకా మంచిది. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన 10 రోజులకు పొటాషియం ఎక్కువ ఉండే లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఆనియన్ పీల్ లిక్విడ్ ఫెర్టిలైజర్ లేదా బనానా పీల్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. నేను ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ ఇస్తాను. కొన్ని ఆనియన్ పీల్స్, ఉల్లిపాయ తొక్కలు తీసుకొని 1 లీటర్ వాటర్లో వేసి 24 గంటలు నానబెట్టండి. 24 గంటల తర్వాత లిక్విడ్ని ఫిల్టర్ చేయాలి. ఇలా కలర్ చేంజ్ అయింది చూసారా? ఆనియన్ పీల్స్లో ఉండే పోషకాలన్నీ ఇందులోకి వచ్చేసాయి. ఈ ఫిల్టర్ చేసిన లిక్విడ్కి 1:2 రేషియోలో నార్మల్ వాటర్ కలపండి. ఒకంత ఫెర్టిలైజర్కి రెండింతలు మామూలు నీళ్లు కలిపి మొక్కకు ఇవ్వండి.
నేను వీడియోలో చూపించిన విధంగా మల్లె మొక్కకు సాఫ్ట్ ప్రూనింగ్ చేసి ఫెర్టిలైజర్ ఇచ్చి మళ్ళీ 10 రోజులకు ఇలా పొటాషియం రిచ్ ఫెర్టిలైజర్ ఏదో ఒకటి ఇచ్చారంటే మొక్క నిండా పువ్వులు పూయడం ఖాయం. Next point, pest attack. మల్లె మొక్కలో వచ్చే చీడపీడల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువగా మల్లె మొక్కలో రెడ్ స్పైడర్ మైట్ సమస్య ఎక్కువ వస్తుంది. ఇది వింటర్ మరియు సమ్మర్లో ఎక్కువ వస్తుంది. రెడ్ స్పైడర్ మైట్స్ ఆకు వెనకాల భాగంలో మనం ఆకును తిప్పి చూసి పరిశీలిస్తే కనిపిస్తాయి. ఇవి మొక్కకు పట్టినప్పుడు మొక్క ఆకులు షైన్ తగ్గిపోయి నిర్జీవంగా కనిపిస్తాయి. అలా మీకు అనిపిస్తే ఆకులు వెనక్కి తిప్పి చూడండి, చిన్న చిన్న స్పైడర్ మైట్స్ కదులుతూ ఉంటాయి. ఇవి పోవాలంటే ఆర్గానిక్ పద్ధతిలో అయితే ప్లెయిన్ వాటర్ని స్ప్రే బాటిల్లో వేసి షవర్లాగా ఫోర్స్గా చేస్తే చాలా వరకు తగ్గుతుంది. లేదా వేప నూనె, నీమ్ ఆయిల్ వారంలో 2-3 సార్లు స్ప్రే చేయొచ్చు. లేదా వేపాకులు, నీమ్ లీవ్స్ కొన్ని తీసుకొని నీళ్లలో మరిగించి ఆ వాటర్ని ఫిల్టర్ చేసి 10 స్పూన్లు నీమ్ వాటర్ 1 లీటర్ వాటర్లో కలిపి వారంలో 2-3 సార్లు మొక్క మీద స్ప్రే చేస్తే ఈ సమస్య తగ్గుతుంది. కెమికల్లో అయితే స్పైడర్ మైట్స్ రాకుండా ఒబెరాన్ అని ఇన్సెక్టిసైడ్ ఉంటుంది. Oberon 1 ml per litre వాటర్లో మిక్స్ చేసి వారానికి ఒకసారి మొక్క మొత్తం స్ప్రే చేయాలి. ఇలా 2 వారాలు చేసేసరికి పెస్ట్ మొత్తం పోతుంది. నెక్స్ట్ మల్లె మొక్కకు రైనీ సీజన్లో క్యాటర్పిల్లర్స్, గొంగళి పురుగులు ఎక్కువ పడుతూ ఉంటాయి. క్యాటర్పిల్లర్స్ పోవాలంటే ఎగ్జోడస్ బాగా పనిచేస్తుంది. ఎగ్జోడస్ 1 ml 1 litre వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేస్తే గొంగళి పురుగుల సమస్య తగ్గుతుంది. నెక్స్ట్ పాయింట్, మల్లె మొగ్గలు మొగ్గ స్టేజ్లో నల్లగా మారి రాలిపోవడానికి గల కారణాలు మరియు పువ్వుల సైజ్ చిన్నగా పూయడానికి కారణాలు చూద్దాం. ఈ రెండు సమస్యలకు ప్రథమ కారణం టెంపరేచర్. సమ్మర్లో మే జూన్లో ఎక్స్ట్రీమ్ హీట్ ఉంటుంది కదా, టెంపరేచర్ 40 డిగ్రీలు దాటితే మొగ్గలు రాలిపోవడం, పువ్వుల సైజ్ చిన్నగా పూయడం జరుగుతుంది. ఈ 2 నెలలు మల్లె మొక్కను సెమీ షేడ్లో పెట్టుకుంటే ఈ సమస్య తగ్గుతుంది. ప్రొద్దున్న 11 గంటల వరకు ఎండ తగిలే ప్లేస్లో మొక్కను పెట్టుకొని 11 దాటిన తర్వాత మొక్కకు నీడగా ఉండేలాగా చూసుకోండి. ఇలా జరగడానికి ఇంకొక రీజన్ ఏంటంటే ఓవర్ ఫెర్టిలైజింగ్. మొక్కకు అదే పనిగా అవసరం ఉన్నా లేకపోయినా రోజు ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇచ్చేస్తూ ఉంటారు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏ మొక్కకైనా ఒకసారి ఫెర్టిలైజర్ ఇచ్చాక ఇంకో ఫెర్టిలైజర్ ఇవ్వాలంటే కనీసం వారం లేదా 10 రోజుల గ్యాప్ తర్వాతే ఇవ్వాలి. రోజు ఫెర్టిలైజర్ ఇచ్చేయకూడదు. ఈ సమయంలో ఎండాకాలంలో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇవ్వాలి, కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. కెమికల్ ఫెర్టిలైజర్స్ సమ్మర్లో మొక్కలకు ఇస్తే బాగా హీట్ చేసి మొగ్గలు రాలిపోవడం, మొక్క వేర్లు కాలిపోవడం జరుగుతుంది. నేను చెప్పినట్టుగా ఈ టిప్స్ అన్నీ ఫాలో అయితే లైట్ ప్రూనింగ్ ఎలా చేయాలి, ప్రూనింగ్ చేశాక ఫెర్టిలైజర్ మొక్కకు ఎలా ఇవ్వాలి, ఫ్లవర్స్ రావాలంటే ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇవన్నీ మీరు పాటిస్తే ఇలా మంచిగా మీ మల్లె మొక్క కూడా ఎక్కువ పువ్వులు పూస్తుంది. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. Happy gardening, bye.